బాయ్.
సహస్రా.
బాయ్.
సహస్రా, ఓయ్ నానా సహస్రా, బాయ్ రా.
బాయ్.
బాయ్.
నువ్వు కూడా పోతాను.
హాయ్ ఫ్రెండ్స్, కువైట్కి అయితే వచ్చేసాము. ఇదే కువైట్. పైనుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. కువైట్కి అయితే వచ్చేసాను. ఇదే కువైట్. చాలా బాగుందండి, సూపర్గా ఉంది కదా. జూమ్ చేస్తే అట్లా, జూమ్ చేస్తే అట్లా కనిపిస్తుంది. అది వచ్చేసి విమానం రెక్క, విమానం రెక్కకు లైట్లు వెలుగుతున్నాయి చూడు. అది కిందికి దించుతున్నాడు విమానాన్ని. రొంత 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 రొంతే కిందికి వస్తా ఉన్నాడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు విమానం చాలా కిందికి దించేసినాడు. ఊరంతా బాగా కనిపించేట్టుగా. బా ఇదే కువైట్. ఈ నల్లగా కనిపించేదంతా సముద్రం, అది లైటింగ్ ఉండేదంతా ఊరు. ఆడ ఆడ కనిపించేది అయితే సముద్రంలో వేసిన బ్రిడ్జ్. అది సముద్రంలో బ్రిడ్జి వేసినారు, ఆ బ్రిడ్జి అది. మొత్తం ఎంత దూరం ఉండదండి, చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇదే షిప్ హార్బర్. పడవలు పడవలంతా నిలబడేది ఇది. బోట్లు, పెద్ద పెద్ద బోట్లు వచ్చి ఇక్కడనే సామాన్లు అన్నీ దించుతూ ఉంటాయి. కిందికి వచ్చేస్తున్నాడు, కిందికి వచ్చేస్తున్నాడు, ఇంకా కిందికి దించుతున్నాడు.
సూపర్గా ఉంది కదా. ఇంకా దిగుతుంది, దిగేస్తుంది, ఇంకా దిగేస్తుంది. ఒక్క నిమిషం లోపల కిందికి దిగేస్తుంది. దగ్గరికి వచ్చేసినాం ఎయిర్పోర్ట్ దగ్గరికి. దగ్గర కిందికి దిగేస్తున్నారు చూడు. ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చేసినాము. ఎయిర్పోర్ట్ వచ్చేసింది, వచ్చేసింది, దిగేస్తుంది. అయ్యో భూమి మీద దిగేసింది, భూమి మీదకి దిగేసింది, భూమి మీదకి వచ్చేసినాము. Kuwait లో దిగేసినాం, కువైట్ భూమి మీద అడుగు పెట్టేసినాము.
Passengers, kindly remain seated. Cabin crew disarm all lights, please.
ఏదో మన ఇండియా ఫ్లైటే ఉన్నట్టున్నది. ఇండియా ఫ్లైట్ కింద ఇండియా ఫ్లైట్ బాగున్నది అట్లా. కువైట్కి వచ్చేసి
Please open the window shades. Straighten your seat back, close your tray table and fasten your seatbelt. The cabin lights will be dimmed for takeoff and landing. Please use the light in the panel above. Thank you.